నువ్వు మాకు 108 ఫోన్ చేసి నువ్వు ఆ రకం మందు తాగకుండా కూర్చున్నావంటే ఎట్లా? నాకు జ్వరం వస్తుంది సార్ అన్నావు. నేను అంతసేపు ఫోన్ చేసిన, వస్తున్నా సార్ అన్నా, వస్తున్నా వస్తున్నా అనుకుంటా నువ్వు ఇట్లా నువ్వు మందు షాపులో కాడ కూర్చుంటే ఎట్లా బాబు?
బాగానే.
నేను అందుకని ఈ పిల్లల్ని తీసుకుని వచ్చిన, అందుకని ఎందుకు ఫోన్ ఎత్తట్లేడు ఎంత బాగా వస్తే అడ్రస్ ఇక్కడ కూర్చున్నాడు ఇక్కడ.
లేదండి, నేను ఇప్పుడే చెప్పిన సమాధానం చెప్పాలని చెప్పి నేను చెప్పాలి
నువ్వు రాకుండా పర్వాలేదు కానీ రావట్లేదు సార్ అని చెప్పాలి కదా. ఫోన్ ఎత్తకుండా ఉండి నువ్వు తాకుండా కూర్చుంటే ఎట్లా?
వస్తలేండి.
నువ్వు మాకు 108 ఫోన్ చేసి నువ్వు ఆ రకం మందు తాకుండా కూర్చున్నావంటే ఎట్లా? నాకు జ్వరం వస్తుంది సార్ అన్నావు. నేను అంతసేపు ఫోన్ చేసిన, వస్తున్నా సార్ అన్నా, వస్తున్నా వస్తున్నా అనుకుంటా నువ్వు ఇట్లా నువ్వు మందు షాపులో కాడ కూర్చుంటే ఎట్లా బాబు?
బాగానే.
నేను అందుకని ఈ పిల్లల్ని తీసుకుని వచ్చిన, అందుకని ఎందుకు ఫోన్ ఎత్తట్లేడు ఎంత బాగా వస్తే అడ్రస్ ఇక్కడ కూర్చున్నాడు ఇక్కడ.
లేదండి, నేను ఇప్పుడే చెప్పిన సమాధానం చెప్పాలని చెప్పి నేను చెప్పాలి.
నువ్వు రాకుండా పర్వాలేదు కానీ రావట్లేదు సార్ అని చెప్పాలి కదా. ఫోన్ ఎత్తకుండా ఉండి నువ్వు తాకుండా కూర్చుంటే ఎట్లా?
వస్తలేండి.
నువ్వు మాకు 108 ఫోన్ చేసి నువ్వు ఆ రకం మందు తాకుండా కూర్చున్నావంటే ఎట్లా? నాకు జ్వరం వస్తుంది సార్ అన్నావు. నేను అంతసేపు ఫోన్ చేసిన, వస్తున్నా సార్ అన్నా, వస్తున్నా వస్తున్నా అనుకుంటా నువ్వు ఇట్లా నువ్వు మందు షాపులో కాడ కూర్చుంటే ఎట్లా బాబు?
బాగానే.
నేను అందుకని ఈ పిల్లల్ని తీసుకుని వచ్చిన, అందుకని ఎందుకు ఫోన్ ఎత్తట్లేడు ఎంత బాగా వస్తే అడ్రస్ ఇక్కడ కూర్చున్నాడు ఇక్కడ.
లేదండి, నేను ఇప్పుడే చెప్పిన సమాధానం చెప్పాలని చెప్పి నేను చెప్పాలి.
నువ్వు రాకుండా పర్వాలేదు కానీ రావట్లేదు సార్ అని చెప్పాలి కదా. ఫోన్ ఎత్తకుండా ఉండి నువ్వు తాకుండా కూర్చుంటే ఎట్లా?
వస్తలేండి.